దాదాపు రెండు వేల పంతొమ్మిది వరకు కూడా తెలుగు టీవీ ఛానళ్ళల్లో ఓ పెద్ద సంచలనంగా ఉన్నటువంటి ఒక ప్రముఖ ఛానల్ సీఈఓగా పనిచేసిన ఒక వ్యక్తి అప్పుడు ఆ ఛానల్ నుంచి బయటకు వెళ్ళిపోవడం, ఫుల్గా ఈడీ కేసులు చాలా కేసులు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఆయన మళ్ళీ టీవీ స్క్రీన్ మీద వచ్చే రకరకాల ప్రయత్నాలు చేస్తూనే మొత్తం మీద డిజిటల్ ప్లాట్ఫామ్ మీద తన పేరులోనే ఒక అక్షరంతో ఒక ఛానల్ పెట్టి, సరే అది ఒక పెద్ద ఎత్తున పెద్ద ఆఫీస్ పెట్టి పెద్ద టీం పెట్టి, డబ్బులకేం తక్కువ లేదు కదా, పెద్ద ఎత్తున మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ మొన్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ముందు కూడా పది పన్నెండు రోజుల ముందు వచ్చేసి సో ఆయన ప్రిడిక్షన్స్ అని అదేని ఇదేని నానా హంగామా చేశాడు. మళ్ళీ ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ మాయమైపోయారు ఆ పెద్ద మనిషి. ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ మాయమైపోయారు, కనిపించట్లేదు. అయితే ఇప్పుడు ఆయన నడుపుతున్నటువంటి ఛానల్ ఏదైతే ఉందో ఆ ఛానల్ మీద ఈడీ దాడులు జరిగాయి అని, ఈడీ సెర్చ్ జరిగే రెండు రోజుల నుంచి గోప్యంగా ఈ విచారణ జరుగుతూ ఉంది అని, ఈడీ సెర్చెస్ వెళ్ళాయని, చాలా డబ్బు అక్కడ సీజ్ చేశారని, వాళ్ళ ఆ ఛానల్ ఆఫీస్లో ఒక ఫ్లోర్ అంతా కూడా సీజ్ చేశారని, గోప్యంగా విచారణ జరుగుతూ ఉంది అని, సో ఆ చౌదరి గారు ఈ విచారణకు అందుబాటులో లేకుండా వెళ్ళారు అని ఈ వార్తలు అయితే ఒక్కసారిగా గుప్పమంటూ ఉన్నాయి. మరి దీని మీద ఆ ఛానల్ వాళ్ళే అఫీషియల్గా స్పందిస్తారేమో అని చూసాం, కానీ ఇప్పటి వరకు ఈ వార్తల మీద వాళ్ళైతే ఏమీ స్పందించలేదు. అంటే మొత్తం అంతా కనుక క్యాష్ ట్రాన్సాక్షన్ చేస్తున్నారు, శాలరీస్ ఇవ్వడమైనా మొత్తం ఎక్స్పెండిచర్ అయినా అంతా క్యాష్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఈడీ సర్చేజ్ చేశారు అని. అయితే మొత్తం ఆయన మీద ఇంతకుముందే కేసులు ఉన్నాయి, ఎక్కడెక్కడ సీజ్ సీజింగ్లు అవి ఇవి ఉన్నాయి. సో అఫీషియల్గా అంటే కష్టం కదా. సో అంత క్యాష్ ట్రాన్సాక్షన్ చేస్తున్నారని, కోట్ల రూపాయలు కూడా సీజ్ చేశారు అని ఆ చే ఆ ఛానల్ నడిపే ఆయన ఆ చౌదరి గారు అందుబాటులో లేకుండా పోయారన్నది పెద్ద ఎత్తున బయటకు వచ్చినటువంటి వార్తలు. నిజమా అబద్ధమా? ఈడీ సెర్చెస్ జరిగాయా? మరి ఇంత పెద్ద ఎత్తున వార్తలు వచ్చినప్పుడు ఆ ఛానల్ ఎందుకు కనీసం ఖండించుకుంటూ ఒక స్టోరీ, ఒక వీడియో, ఒక ప్రకటన కూడా రిలీజ్ చేయలేదు? సో ఈ వార్తలు నిజమేనా అన్న విషయం మరి ఈడీ కూడా ఏమన్నా చెబుతుందేమో చూడాలి. మొత్తం మీద అయితే ఈడీ సెర్చ్ చేస్తూ డబ్బు సీజ్ చేయడం, ఆయన అందుబాటులో లేకుండా పోవడం, మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్లు జరుగుతూ ఉన్నాయని ఈ అన్ని అలిగేషన్స్ అయితే ఆయన మీద మరోసారి చుట్టుకున్నాయి. మరి చూడాలి, ఇదే నిజమైతే మరో కేసు యాడ్ అయినట్లే ఆయన మీద.